హరి ఓం. వ్యాస విరచిత సంస్కృత మహాభారతంలో ఆది పర్వంలో మనం నేడు నూట ఎనభై ఒకటో అధ్యాయాన్ని చెప్పుకుంటున్నాం. ఇందులో ద్రోణుడు పుత్రుడై అంటే ద్రోణుడు జన్మించడం, అలాగే మళ్ళీ ద్రుపదుడికి ద్రౌపది ధృష్టద్యుమ్నుల యొక్క జననం ఎలా కలిగింది అనేటువంటివన్నీ కూడా ఒక ఆఖ్యానంలాగా పాండవులకి బ్రాహ్మణోత్తముడు ఏకచక్రపురంలో చెప్పడం జరుగుతున్నది. ఇవన్నీ మనం అంతకుముందు నూట నలభై అధ్యాయాల నుంచి నూట నలభై తొమ్మిది అధ్యాయాల లోపు మధ్యలో ఒక దాదాపు ఐదు ఆరు అధ్యాయాలు ప్రస్తావించుకున్నాం. ఇవన్నీ కూడా వాటి అన్నింటినీ కూడా ఆ కథాభాగాలంతా కూడా ఇప్పుడు సంక్షిప్తంగా ఒక రెండు అధ్యాయాలు చెప్తున్నారు. ఇక్కడ బ్రాహ్మణుడు పాండవులకి కథాభాగాన్ని అందిస్తున్నట్టుగా చెప్తున్నారు. అంతకుముందు చెప్పిన వ్యాసుల వారు మనకి చెప్పినవైతే ఇవి పాండవులకి ఇక్కడ బ్రాహ్మణుడు చెప్తూ స్వయంవరం జరగబోతున్నది, అలా జన్మించినటువంటి ద్రౌపదికి స్వయంవరం జరగబోతున్నది కాబట్టి మీరు వెళ్ళండి అనటానికి సంకేతం ఇవన్నీ కూడా అవి చెప్తున్నారు ఇక్కడ. ముందుగా ప్రార్థన చేసుకుని ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. హరి ఓం. నూట ఎనభై ఒకటో అధ్యాయం ఆది పర్వం. ద్రోణ హంతృపుత్రో పుత్రో పుత్రోత్పాదనేచ్ఛయ యాజకాన్వేషణార్థం అటతో ద్రుపదస్య. నూట ఎనభయో అధ్యాయం మనం చెప్పుకోవాలనుకుంటా. ఇది చెప్పుకోవాలి మనం. నూట ఎనభై అధ్యాయం. దుష్టద్యుమ్నాద్యుత్పత్తి కథనార్థం ద్రోణ ద్రుపదయోరుత్పత్తి కథన పూర్వకం ద్రుపద వృత్తాంత కథనం అనేది ఇది మనం చెప్పుకుంటున్నాం. ముందుగా ఆ ద్రోణుడు జన్మించడం, ద్రుపదుడు జన్మించడం, వాళ్ళ స్నేహం ఎలా ఉందని నిన్న పాండవులు అడిగారు. అడిగిన తర్వాత వాళ్ళ ఉత్పత్తి కథనాన్ని బ్రాహ్మణుడు చెప్తున్నాడు.
గంగాద్వారం ప్రతి, గంగాద్వారం అంటే హరిద్వారం, హరిద్వారం దగ్గర గంగాద్వారం ప్రతి మహాన్ బభూవర్షి మహాతపాహ, బభూవర్షి మహాతపాహ, గొప్ప తపస్సు చేసుకునేటువంటి మహానుభావులు గంగాద్వారం దగ్గర ఎంతో మంది ఉన్నారు. వాళ్ళలో ప్రముఖుడైనటువంటి వాడు భరద్వాజ మహర్షి. భరద్వాజో మహాప్రాజ్ఞ సతతం సంసిత వ్రత. నిత్యము నియమనిష్టలతో చక్కగా ఆచారాలు పాటించేటువంటి మహాప్రాజ్ఞుడైన, ప్రాజ్ఞ అంటే పండితుడైనటువంటి భరద్వాజ మహర్షి అక్కడ నివసిస్తున్నాడు హరిద్వార్లో. సోభిషేక్తుం గతో గంగాం పూర్వమేవాగతాం సతీం తదర్శాప్సరసం తత్ర ఘృతాచీమాప్లుతాం ఋషిః. ఆయన గంగా స్నానం చేస్తున్నటువంటి తరుణంలో అక్కడ సంధ్యావందనాదులు మొదలైనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఉండగా ఎంతో నియమనిష్టలు కలిగినటువంటి ఆయన ఘృతాచి అనేటువంటి అప్సరసని చూడటం జరిగింది. తదర్శ అప్సరసం ఘృతాచీం ఆప్లుతాం ఋషి. ఆ సమయంలో ఆవిడ యొక్క వస్త్ర ధారణ అనేటువంటిది ఎలా ఉన్నది అనేటువంటిది ఇక్కడ చెప్తున్నారు. తస్యా వాయుర్నదీ తీరే వసనం వ్యహరత్ తదా. ఆవిడ యొక్క వస్త్రములు వాయువు నదీ తీరే, నదీ తీరంలో ఆవిడ ఉన్నటువంటి ఆవిడ నడిచి వస్తున్న సమయంలో గాలి యొక్క వేగానికి ఆవిడ యొక్క వస్త్రములు కాస్త హరించుకుపోవడం జరిగింది. దాంతో అపకృష్ణాంబరాం దృష్ట్వా, అపకృష్ణాం అపకృష్టాంబరం, అపకృష్ట అంటే తొలగించబడినటువంటి, అపకృష్ట అంటే అంబరం అంటే వస్త్రం, అపకృష్టాంబరాం దృష్ట్వా తాం ఋషిం చకమే తదా. ఆవిడని వస్త్రములు లేనటువంటి ఆ ఘృతాచి అనేటువంటి అప్సరసని చూసి ఆ మహర్షి కాస్త ఒక్కసారి చలించిపోయాడు. తస్యాం తస్యాం సంసక్త మనసః కౌమార బ్రహ్మచారిణః. అంత కఠోరమైనటువంటి నియమాలతో తపస్సు చేస్తున్నటువంటి అతని మనస్సు కాస్త ఒక్కసారి చలించింది. సంసక్త మనసః, మనసు చలించింది ఒక్కసారి. అయితే చిరస్య రేతశ్చ స్కంద తదృషి ద్రోణ ఆదధే. ఆ అప్సరసని చూడటం వలన కలిగినటువంటి ఆ మోహావేశంతో ఆయనకి రేతస్సు పతనం అవడంతో ఆ పడినటువంటి రేతస్సుని ఒక ద్రోణిలో ఆయన తీసుకోవడం జరిగింది. చిరస్య రేతశ్చ స్కంద, రేతస్కందం అవడం, తదృషి ద్రోణ ఆదదే. ద్రోణము అంటే ఒక చిన్న కప్పు లాంటి మామూలుగా గిన్నె, దాంట్లోకి తీసుకుంటే ఆ ద్రోణము నుండి ఉద్భవించినటువంటి వాడే ద్రోణుడు అని పిలువబడ్డాడు భరద్వాజ మహర్షికి ఆ పిల్లవాడి పేరు. తతః సమభవద్ద్రోణః కుమారస్తస్య ధీమతః అధ్యగీష్ట సవేదాంశ్చ వేదాంగాని చ సర్వశః.
ఆ జన్మించినటువంటి పిల్లవాడు వేద వేదాంగాలని కూడా భరద్వాజ మహర్షి దగ్గర, అగ్నివేశ మహర్షి దగ్గర అనేకమైనటువంటి అస్త్రాలని, విద్యని అభ్యసించి భరద్వాజస్య తు సఖా. అయితే ఈ భరద్వాజ మహర్షికి ఒక స్నేహితుడు ఉన్నాడనే విషయం చెప్తున్నారు ఇక్కడ. అతని పేరు పృషతో నామ పార్థివ. పృషతుడు అనేటువంటి ఒక మహారాజు భరద్వాజుడికి చాలా మంచి స్నేహితుడు. ఈ పృషతుని కుమారుడే ద్రుపదుడు, భరద్వాజుని కుమారుడు ద్రోణుడు. వీళ్ళిద్దరు స్నేహితులయ్యారు. భరద్వాజస్య తు సఖా పృషతో నామ పార్థివ తస్యాపి ద్రుపదో నామ తదా సమభవత్ సుతః. అదే సమయంలో ద్రుపదుడికి కూడా సమభవత్ సుతః కుమారుడు జన్మించడం జరిగింది. స నిత్యమాశ్రమం గత్వా ద్రోణేన సహ పార్షతః. భరద్వాజుడికి ద్రోణుడు పుట్టిన సమయంలోనే పృషతుడికి కూడా ద్రుపదుడు జన్మించడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రుల యొక్క స్నేహంతో ఈ పిల్లలిద్దరు కూడా ఆ సందర్భంలో కలవటం జరిగింది ఆశ్రమంలో. స నిత్యం ఆశ్రమం గత్వా, ఆ పిల్లవాడు కూడా నిత్యము ప్రతిరోజు ఆశ్రమానికి వెళ్ళి ద్రోణేన సహ పార్ పార్షత పార్షత పృషతుని కుమారుడి పేరు పార్షతుడు అనేది, పార్షతుడు పృషతుడు అనేటి మహారాజు పేరు అయితే అతని కుమారుడు ద్రుపదుడి పేరు పార్షత అని చెప్పచ్చు, పాంచాల రాకుమారుడు. అతడు ద్రోణునితో పాటుగా నిత్యం ఆశ్రమంలో అక్కడికి వెళ్ళి ఆడుకుంటూ ఉండేవాడు. చిక్రీడాధ్యయనం చైవ చకార క్షత్రియర్షభ. క్షత్రియ వంశంలో జన్మించినటువంటి ఆ పాంచాల రాజు పార్షతుడు చిక్రీడాధ్యయనం చైవ, ఆడుకోవటము అధ్యయనం చేయటము, ఇవి ద్రోణుడితో చిన్నప్పటి నుంచి సాగించాడు. అయితే తతస్తు పృషతే పృషతే అతీతే, ఇక్కడ అతీతే అంటే గడిచిపోగా, పృషతుడి యొక్క కాలం గడిచిపోగా ఆయన చివరికి శివైక్యం చెందిన తర్వాత సరాజా ద్రుపదో అభవత్. ఆ తర్వాత ద్రుపదుడు రాజయ్యాడు, రాజ్యభారాన్ని వహించాడు. ఇక్కడేమన్నా ద్రోణోపి, ద్రోణాచార్యుడు కూడా, వీళ్ళిద్దరూ ఒకే గురువు దగ్గర విద్యాభ్యాసం నేర్చుకున్నారు అగ్నివేశ మహర్షి దగ్గర. ఆ తర్వాత ద్రోణుడు ఇంకొన్ని అస్త్రాలు నేర్చుకోవడం కోసం ఇంకో గురువు గారి దగ్గరికి వెళ్ళాడు. ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే భార్గవరాముడి దగ్గరికి, పరశురాముడి దగ్గరికి వెళ్ళాడు. ఆయన్ని ఇక్కడ రామం అని సంబోధిస్తున్నారు. ద్రోణోపి రామం శుశ్రావ దిత్సంతం వసు సర్వశః. ఆ సందర్భంలో భార్గవరాముడు తనకున్నటువంటి సంపదనంతా అందరికి ఇచ్చేస్తున్నాడనే విషయం తెలుసుకుని ద్రోణాచార్యుడు సంపద కోసం వెళ్ళాడు అసలైతే పరశురాముడి దగ్గరికి. శుశ్రావ దిత్సంతం వసు సర్వశః, వసు అంటే బంగారం, అనేకమైనటువంటి దిక్కులన్నీ జయించి ఆ బంగారాన్ని ఉన్నదంతా ధారపోస్తున్నాడనే విషయం తెలుసుకుని రాముడి దగ్గరికి, భార్గవ రాముడి దగ్గరికి వెళ్ళాడు, పరశురాముడి దగ్గర. అయితే వనంతు ప్రస్థితం రామం భరద్వాజసుతో బ్రవీత్ ఆగతం విత్త కామం మాం విద్ధి ద్రోణం ద్విజోత్తమ. వెళ్ళి భార్గవరాముడికి పరిచయం చేసుకున్నాడు. భరద్వాజసుతుడైనటువంటి ద్రోణుడు రాముడితో ఏమని అన్నాడంటే, ఆగతం విత్తకామం మాం విద్ధి, నేను విత్త కాముండిగా వచ్చానని తెలుసుకో స్వామి. అంటే ధనం ఆర్జించడం కోసం వస్తూ నీ దగ్గర ధనం అర్జిద్దామని వచ్చాను. ద్రోణం ద్విజ విత్తమ, నా పేరు ద్రోణుడిగా నువ్వు తెలుసుకో అని చెప్పి బ్రాహ్మణోత్తముడైన భార్గవరాముడితో అన్నాడు. పరశురాముడు అంటున్నాడు, శరీరమాత్రమేవాద్య మయా సమవశేషితం. నాయన, ఇప్పుడు నా శరీరం మాత్రమే ఉంది, ఇదిగో ఈ శరీరం కావాలా లేకపోతే నాకు తెలిసినటువంటి విద్యలు కావాలా, ఈ రెండే ఉన్నాయి నా దగ్గర, మిగతా అవన్నీ నేను పనిచేశాను బ్రాహ్మణులకి అన్నాడు. అన్నీ ఇచ్చేసి కూర్చున్నాడు. శరీరం శరీరమాత్రమేవాద్యమయా సమవశేషితం. అసే సమవశేషితం అంటే మిగిలి ఉన్నటువంటివి. ఇంకోటి ఉంది ఏంటంటే అంటే అస్త్రాణి వా శరీరం వా బ్రహ్మన్ ఏకతమం వృణు. నీకు అస్త్రాలు కావాలా శరీరం కావాలా హే బ్రహ్మన్ ఏకతమం వృణు. ఏకమంటే ఒకటి మాత్రం కోరుకోను, ఏదో ఒకటి కోరు అని చెప్పి అడగంగానే ద్రోణ ఉవాచ అస్త్రాణి చైవ సర్వాణి తేషాం సంహారమేవ చ ప్రయోగం చైవ సర్వేషాం దాతుమర్హతి మే భవాన్. నీకు తెలిసినటువంటి విద్య, అనేకమైనటువంటి రకరకాలైనటువంటి అస్త్రాలని ప్రయోగోపసంహార మంత్రాలు ఏవైతే ఉంటాయో వాటితో పాటుగా అస్త్ర దానం చేయవయ్యా. అస్త్రాన్ని చైవ సర్వాణి, సర్వాస్త్రాలని, తేషాం సంహారం, ప్రయోగము ఉపసంహారము, ప్రయోగించడము మళ్ళీ తిరిగి ఉపసంహరించడం, ఆ విద్యలు ఏవైతే ఉంటాయో వాటిని నాకు నేర్పించు అని బ్రహ్మాస్త్రంతో పాటుగా పరశురాముడి దగ్గర అన్ని అస్త్రాలని పొందాడు. తథేత్యుక్త్వా తతస్తస్మై ప్రదదౌ భృగునందన. భృగునందనుడు, భృగుకుమారుడైనటువంటి భార్గవరాముడు, భృగువు కొడుకు భార్గవుడు, ఆయన ప్రదదౌ, ప్రదదౌ అంటే ఇవ్వటం, ద్రోణాచార్యుడికి అన్ని విద్యాదానం చేశాడు. అవన్నీ గ్రహించి ద్రోణాచార్యుడు ప్రతిగృహ్య తదా ద్రోణ కృతకృత్యో అభవత్ తదా. తనని తాను కృతకృత్యుడైనట్టుగా, ధన్యుణ్ణైనట్టుగా భావించుకున్నాడు. ఇంతని విద్యను పొందాను కాబట్టి ఈ విద్యను ఈ విద్యతో మళ్ళీ నేను తిరిగి ధనం సంపాదించుకోవచ్చు అని చెప్పి కృతకృత్యుడు అంటే ధన్యుడు అవటం, ధన్యుడినయ్యట్టుగా భావించుకున్నాడు.
అక్కడి నుంచి తన స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాడు. ఇక ద్రుపదుడి దగ్గరికి, ద్రో మహారాజుగా ఉన్నటువంటి ద్రుపదుడి దగ్గరికి. సంప్రహృష్టమనా ద్రోణో రామాత్ పరమ సమ్మతం బ్రహ్మాస్త్రం సమనుజ్ఞాప్య నరేష్వభ్యధికో భవత్. పరశురాముడి దగ్గర ఉన్నటువంటి బ్రహ్మాస్త్రాన్ని కూడా పొందినటువంటి ఆ ద్రోణాచార్యుడు నరేషు అభి అధిక అభవత్, మానవుల్లో తానే అధికుడిగా భావించుకున్నాడు. అనేకమైనటువంటి అస్త్రములు కలిగినటువంటి మానవులలో బ్రహ్మాస్త్రం కలిగినటువంటి అధికమైనటువంటి శక్తి సంపన్నుడిగా భావించుకున్నాడు ద్రోణాచార్యుడు. అది గ్రహించి బాల్య స్నేహితుడైన ద్రుపదుడి దగ్గరికి తతో ద్రుపదమాసాద్య భారద్వాజ ప్రతాపవాన్, ప్రతాపవంతుడైనటువంటి ఆ భరద్వాజ నందనుడు ద్రోణాచార్యుడు భారద్వాజుడు ద్రుపదమాసాద్య ద్రుపద మహారాజు దగ్గరికి వెళ్ళి అబ్రవీత్ పురుష వ్యాఘ్రః సఖాయం విద్ధిమామితి, దగ్గరికి వెళ్ళి ఏమయ్యా గుర్తుపట్టావా నేను నీ స్నేహితుణ్ణి ద్రోణుణ్ణి అని చెప్పి పరిచయం చేసుకున్నాడు. సఖాయం విద్ధి, అయం సఖా విద్ధి, నీ స్నేహితుడైనటువంటి ద్రోణుడిగా గుర్తించవయ్యా నన్ను అని చెప్పి అంటే ఆయన చాలా శ్లోకాల్లో ద్రుపదుడు అవమానించడం జరిగింది. ఇక్కడ ఒక శ్లోకంలో ఇస్తున్నారు. నా శ్రోత్రియ శ్రోత్రియస్య నారధీ రధిన సఖా నారాజా పార్థివస్యాపి సఖి పూర్వం కిమిష్యతే. పూర్వపు నేను స్నేహితుడిని అవి ఇవి ఎందుకయ్యా? నా శ్రోత్రియ శ్రోత్రియస్య, శ్రోత్రియుడు కానటువంటి వాడితో బ్రాహ్మణుడు ఎప్పుడు కూడా స్నేహం చేయడు. రధికుడు కానటువంటి వాడితో రధికుడు ఎప్పుడు స్నేహం చేయడు. రాజు కానటువంటి వాడితో రాజు ఎప్పుడు స్నేహం చేయడు. అట్లాంటిది నీతో నాకు స్నేహం అంటావేమిటి? పూర్వపు రోజులన్నీ గుర్తు చేసి మన ఇద్దరు చిన్నప్పుడు ఆడుకున్నామంటావేమిటి? అవన్నీ దేనికి? నీ స్నేహం అక్కర్లే ఏమక్కర్లేదు అన్నట్టుగా. బ్రాహ్మణ ఉవాచ స వినిశ్చిత్య మనసా పాంచాల్యం ప్రతి బుద్ధిమాన్. పాంచాల్యం ప్రతి బుద్ధిమాన్, ఈ ముప్పై రెండు శ్లోకాలు ఉన్నాయి కాబట్టి ఒకే పాఠంలో చెప్పుకుంటే వేగంగా అవుతుంది. అందువలన ఒకటి రెండు శ్లోకాలు చెప్పుకుని ఆపి మిగతా పాఠం రేపు చెప్పుకుందాం. బ్రాహ్మణుడు అంటున్నాడు, స వినిశ్చిత్య మనసా, ఇదంతా పాండవులకి చెప్తూ ఈ కథనంతా, స వినిశ్చిత్య మనసా పాంచాల్యం ప్రతి బుద్ధిమాన్ జగామ కురు ముఖ్యానాం నగరం నాగసాహ్వయం. ద్రుపదుడు ఈ విధమైనటువంటి ఘోరమైనటువంటి అవమానాన్ని చవిచూసినటువంటి ద్రోణాచార్యుడు అక్కడి నుంచి ఈ ద్రుపదుడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలనేటువంటి ఉద్దేశంతో నాగసాహ్వయం అనే పదానికి అర్థం హస్తినాపురం. హస్తినాపురం అనేటువంటి నగరానికి కురుముఖ్యానాం, కురుముఖ్యులు పాలిస్తున్నటువంటి పరిపాలిస్తున్నటువంటి హస్తినాపురానికి వెళ్ళటం జరిగింది.
తస్మై పౌత్రాన్ సమాదాయ వసూని వివిధాని చ ప్రాప్తాయ ప్రదదౌ భీష్మః శిష్యాన్ ద్రోణాయ ధీమతే. అంతకుముందు మనం విస్తారంగా ఈ కథలన్నీ చెప్పుకున్నాం. దాంట్లో పిల్లలు ఆడుకుంటుంటే బావిలో బంతి పడితే ఆ బంతిని ద్రోణాచార్యుడు తీయటము ఇవన్నీ కూడా దాంట్లో చెప్పుకున్నాం. ఇక్కడ బ్రాహ్మణుడు కథ చెప్తున్నాడు కాబట్టి సంక్షిప్తంగా అక్కడ పౌత్రాన్ సమాదాయ వసూని వివిధాని చ, భీష్మాచార్యుడు పిల్లలు ఆడుకునేటువంటి ఆ క్షేత్రంలో వాళ్ళ కోసం అని చెప్పేసి అనేకమైనటువంటి ఆటపాటలను ఏర్పాటు చేస్తున్నప్పుడు అక్కడ ఆ సందర్భంలో భీష్ముడు ద్రోణాచార్యుడికి ఇదిగో పిల్లల్ని అప్పచెప్పి పిల్లలతో పాటుగా అనేకమైనటువంటి వసువుని, వివిధమైనటువంటి బంగారాలు, కానుకలు అవన్నీ కూడా ఇచ్చి పౌత్రుల్ని కూడా ఇవ్వడం జరిగింది. నా మనవళ్ళయ్యా, వీళ్ళని నువ్వే జాగ్రత్త చూసుకోవాలి అని గురువుగారు అధీనం చేశాడు విద్య నేర్పించమని. ప్రదదౌ భీష్మ శిష్యాన్ ద్రోణాయ ధీమతే. ధీమంతుడైనటువంటి ద్రోణుడికి శిష్యుల్ని ఇచ్చాడు, బంగారాన్ని ఇచ్చాడు, ఆ చక్కటి పదవినిచ్చాడు, ఆచార్య పదవినిచ్చాడు. ఈ కురురాజ్యమంతా నీ చెప్పు చేతల్లో ఉంటుందయ్యా, నీ అధీనంలో ఉంటుంది, నువ్వే చెప్తే అని చెప్పారు అని ఒక స్థాయిని కల్పించాడు భీష్మాచార్యుడు. అందువల్ల ద్రోణాచార్యుడు భీష్ముడికి ఎప్పుడూ కట్టుబడి ఉంటాడు. భీష్ముడిని ఎప్పుడు నమ్ముతాడు, ఎప్పుడు గౌరవిస్తాడు. చివరి ప్రాణం పోయే సమయం దాకా కూడా భీష్ముడితోనే ఉన్నటువంటి వాడు ద్రోణాచార్యుడు. భీష్ముడు వెనకాలే ఉన్నాడు. భీష్ముడు యుద్ధరంగంలో ముందు వెళ్ళిపోయాడు. తర్వాత ఐదు రోజులకి ద్రోణాచార్యుడు వెళ్ళాడు. ఇదే తేడా. ఆ తర్వాత ఇక అవమానం పొందటం, ద్రుపదుడు అవమానం పొందటము, ఆ తర్వాత ద్రుపదుడికి ఈ ద్రౌపది గాని ధృష్టద్యుమ్నుడు గాని యజ్ఞం నుంచి జన్మించడం అనేటువంటి ఆ వివరాలు కూడా రాబోయే శ్లోకాలలో వ్యాసులు వారు చెప్తున్నారు. వాటి వివరాలు మనం రేపటి పాటలు మనం చెప్పుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ.